మీ బేబీస్కి ఉగ్గు స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగాను హెల్తీగాను. ఈరోజు మనం ఉగ్గు అన్నం ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకొని దానికి సరిపోను ఒక గ్లాసు చిన్న టీ గ్లాస్ మందం మినపప్పు, ఒక గ్లాసు శనగపప్పు, అదే గ్లాస్తో కందిపప్పు, అదే గ్లాస్తో పల్లీలు, అదే గ్లాస్తో వాల్నట్. వాల్నట్ 6 మంత్స్ నుంచే స్టార్ట్ చేయడం వల్ల బేబీ బ్రెయిన్ షార్ప్ అవుతుంది. పెసరపప్పు, అదే గ్లాస్తో మైసూర్ పప్పు, 15 బాదం, జీడిపప్పు, తర్వాతకి వాటర్లో వాష్ చేసుకోవాలి. 2 టైమ్స్ వాష్ చేసుకొని మంచిగా కలుపుతూ వాష్ చేయాలండి నీట్గా. తర్వాతకి స్ట్రైనర్తో తీసి మంచిగా నీళ్ళన్నీ వెళ్ళిపోయేలాగా ఉంచి ఒక గిన్నెలోకి తీసుకోవాలి మొత్తం. తర్వాతకి ఒక క్లాత్ వేసుకొని కాటన్ని దాని మీద మొత్తం స్ప్రెడ్ చేయాలి. మంచిగా స్ప్రెడ్ చేశాక ఫ్యాన్ గాలికి మంచిగా ఆరాలండి అవి. ఇలా మంచిగా పొడి పొడిగా ఉండాలి. ఇలా కళాయిలోకి కొన్ని కొన్ని తీసుకొని అవి బాగా ఫ్రై చేయాలి. మంచి ఈ రంగు వచ్చేలాగా చేయాలండి మంచిగా. తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఒక స్పూన్ వాము తీసుకొని దాన్ని ఒక 2 మినిట్స్ ఫ్రై చేశాక పౌడర్ చేసుకోవాలి. ఒక బాక్స్లో పెట్టుకొని ఉంచుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది. ఒక చిన్న గిన్నెలోకి కొన్ని వాటర్ తీసుకొని ఒక స్పూన్ వేసి అందులో బాగా కలుపుకోవాలండి. ఇలా వేస్తే మనం ముగ్గు చేసేటప్పుడు ఉండలు కట్టుకోకుండా మంచిగా ఉంటుంది. ఇలా గిన్నెలోకి గ్లాసుడు సగం వాటర్ తీసుకొని అవి బాయిల్ చేయాలి. ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న పౌడర్ ఉంది కదండి, అది అందులోకి పోసుకోవాలి.
కలియబెట్టి కొంచెం టేస్ట్కి సరిపోను కొంచెం ఉప్పు వేయాలండి. నేను ఆ వీడియో స్కిప్ అయిందండి. కొంచెం గీ కూడా వేస్తే బేబీ టేస్టీగా మంచిగా తింటారు. కొంచెం వెయిట్ గెయిన్ అవడానికి కూడా బాగుంటుంది. అయిపోయిందండి ఉగ్గు. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. సర్వ్ చేసుకొని తర్వాతకి పెట్టుకుంటే పిల్లలు మంచిగా హెల్తీగా ఉంటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.